Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో మీరు బ్రెడ్ హల్వాని, సూజీ హల్వాని ట్రై చేసి ఉంటారు కదా, బన్నుతో ఎప్పుడైనా హల్వాని ట్రై చేశారా? చేయకపోతే ఈ వీడియోని చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంట్లో బన్ను మిగిలిపోయినప్పుడైనా లేదా ఏదైనా స్వీట్ తినాలని అనిపించినప్పుడైనా వెంటనే అప్పటికప్పుడు ఇలా హల్వాని ఎంతో కమ్మగా చేసుకొని తినేసేయొచ్చు.
ఇక్కడ నా దగ్గర ఒక 3 పెద్ద సైజులో ఉన్న బన్నులు ఉన్నాయి. ఈ బన్నులని తీసుకున్నాను, ఇంట్లో ఉన్నాయని ఒకసారి ట్రై చేద్దాం హల్వా అని ట్రై చేస్తున్నాను. అయితే ఇప్పుడు ఈ బన్నులని చిన్న చిన్న ముక్కలుగా తుంచి తీసుకోవాలి.
ఇలా ఈ సైజులో చేసుకుంటే ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు ఈ బన్ పీసెస్ని ఈ ఆయిల్లోనికి వేసేసుకుంటున్నాను. కొన్ని కొన్నిగా వేసుకోవాలి, అన్నీ ఒకేసారి వేస్తే వేగవు. ఇంకొకటి ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చేస్తుంది కాబట్టి కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకుంటూ ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా అవ్వగానే తీసేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసి తీసుకోవాలి. పైన అంతా కూడా ఇలా క్రిస్పీగా రావాలి. చేతులతో వత్తి తీసుకుంటే. డీప్ ఫ్రై చేసామంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుందని నేను కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ 2 సార్లుగా ఫ్రై చేసి తీసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోనికి ఈ చిన్న కప్పుతో షుగర్ని తీసుకున్నాను. అలాగే 2 కప్పుల నీళ్ళని తీసుకున్నాను. ఇప్పుడు తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఒక 4 ఇలాచీలను కూడా దంచి వేసుకోవాలి. నేను వీడియో కోసము కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. మీరు ఇంట్లోకి కనుక చేసుకునేట్లాగైతే ఫుడ్ కలర్ని స్కిప్ చేయొచ్చు. ఇలా షుగర్ పాకాన్ని చేసుకోవాలి. పాకము మరి జిగురుగా కాకుండా కొంచెం స్టిక్కీగా వస్తే సరిపోతుంది. ఇలా జిగురుగా వచ్చిన తర్వాత ఇందులోనికి ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని వేసేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి అంతా కూడా కలుపుకోవాలి. వెంటనే ఈ షుగర్ పాకాన్ని అంతా కూడా పీల్చేసుకుంటుంది ఈ బ్రెడ్. ఇలా కలుపుకొని స్పూన్తో కొద్దిగా స్మాష్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి ఇదే కప్పుతో ఒక చిన్న కప్పు చిక్కటి పాలను వేస్తున్నాను. పాలను కూడా వేసుకొని ఒక్కసారి అంతా కూడా కలుపుకోవాలి. ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. తర్వాత లాస్ట్లో నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో పాటు వేసుకోవాలి. ఇంతవరకు నెయ్యి యాడ్ చేయలేదు కాబట్టి డ్రై ఫ్రూట్స్లో ఉన్న నెయ్యి కూడా మొత్తాన్ని వేసేసాను నేను. వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలా ఉడికించుకొని తీసేసుకున్నామంటే నోట్లో వెన్నలా కరిగిపోయి bun halwa రెడీ అండి. చాలా చాలా బాగుంది. ఏదైనా స్వీట్ తినాలని అనిపించినప్పుడు, ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు వెంటనే ఇంట్లో బన్ను కనుక ఉంటే ఇలా చేసి పెట్టండి. మరి ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.